నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము చతుర్వింశః సర్గః ఇరవై నాల్గవ సర్గ. సీత రాక్షస స్త్రీల మాటలు తిరస్కరించుట, వాళ్ళు సీతను భయపెట్టుట. తతః సీతాముపాగమ్య రాక్షస్యో వికృతాననాః పరుషం పరుషానార్య ఊచుస్తాం వాక్యమప్రియం. పిమ్మట క్రూర స్వభావము కల వికృతములైన ముఖములతో భయంకరముగా ఉన్న రాక్షస స్త్రీలు సీతను సమీపించి పరుషముగా అప్రియములైన మాటలు పలికిరి. కిం త్వమంతఃపురే సీతే సర్వభూత మనోహరే మహార్హశయనోపేతే నవాసమనుమన్యసే. ఓ సీతా, రావణాంతఃపురము అందరికీ మనోహరమైనది, శ్రేష్టములైన శయనములతో అలంకరించబడినది. అట్టి అంతఃపురములో నివసించుటకు ఏల అంగీకరించవు? మానుషీ మానుషస్యైవ భార్యాత్వం బహుమన్యసే ప్రత్యాహర మనో రామాన్నత్వం జాతు భవిష్యసి. నీవు మనుష్య స్త్రీవి అగుటచే మనుష్యుని భార్యగా ఉండుటయే గొప్ప అని తలచుచున్నావు. ఇంక రాముని నుండి నీ మనస్సును మరల్చుకొనుము. అట్లు కానిచో నీవు ఎన్నటికీ జీవించవు. త్రైలోక్యవసుభోక్తారం రావణం రాక్షసేశ్వరం భర్తారముపసంగమ్య విహరస్వ యథాసుఖం. రాక్షసరాజైన రావణుడు మూడు లోకముల ఐశ్వర్యమును అనుభవించువాడు. ఆతనిని భర్తగా చేరి సుఖముగా విహరించుము. మానుషీ మానుషం తం తు రామమిచ్చసి శోభనే రాజ్యాద్భ్రష్టమసిద్ధార్థం విక్లబం త్వమనిందితే. మంగళప్రదురాలవు దోషరహితురాలవు అయిన ఓ సీతా, మనుష్య స్త్రీవి అగుటచే నీవు మనుష్యుడైన ఆ రాముడే కావాలని కోరుకొనుచున్నావు. అతడు రాజ్యభ్రష్టుడు, ఏ కార్యములు సాధించజాలనివాడు, కష్టాలతో వ్యాకులుడై ఉన్నాడు. రాక్షసీనాం వచ శ్రుత్వా సీతా పద్మనిభేక్షణా నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యామిదం వచనమబ్రవీత్. పద్మముల వంటి నేత్రములు గల సీత రాక్షస స్త్రీల మాటలు విని కన్నీళ్లు నిండిన నేత్రములతో ఇట్లు పలికెను. యదిదం లోక విద్విష్టముదాహరథ సంగతాః నైతన్మనసి వాక్యం మే కిల్బిషం ప్రతిభాతి వః. మీరందరూ కలిసి నాతో లోకులు నిందించే మాటలు మాటలాడుచున్నారు. ఇవి పాపపు మాటలని మీకు తోచుటలేదా? నమానుషీ రాక్షసస్య భార్యా భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వా న కరిష్యామి వో వచః. మనుష్య స్త్రీ రాక్షసునకు భార్య అగుట యుక్తము కాదు. మీరందరూ కలిసి నన్ను చంపి తినివేసినా సరే మీరు చెప్పినట్లు మాత్రము చెయ్యను. దీనో వా రాజ్యహీనో వా యో మే భర్తా స మే గురుః తం నిత్యమనురక్తాస్మి యథా సూర్యం సువర్చలా. దీనుడైనా రాజ్యభ్రష్టుడైనా నా భర్తయే నాకు పూజ్యుడు. సువర్చల సూర్యునియందు అనురాగముతో ఉన్నట్లు నేను ఎల్లప్పుడూ నా భర్తయందే అనురాగముతో ఉందును. యథా శచీ మహాభాగా శక్రం సముపతిష్ఠతి అరుంధతీ వసిష్ఠం చ రోహిణీ శశినం యథా లోపాముద్రా యథాగస్త్యం సుకన్యాచ్యవనం యథా సావిత్రీ సత్యవంతం చ కపిలం శ్రీమతీ యథా సౌదాసం మదయంతీవ కేశినీ సగరం యథా నైషధం దమయంతీవ భైమీ పతిమనువ్రతా తథాహమిక్ష్వాకువరం రామం పతిమనువ్రతా. మహాభాగ్యవంతురాలైన శచీదేవి దేవేంద్రుని అనుసరించుట వలె, అరుంధతి వశిష్ఠుని వలె, రోహిణి చంద్రుని వలె, లోపాముద్ర అగస్త్యుని వలె, సుకన్య చ్యవనుని వలె, సావిత్రి సత్యవంతుని వలె, శ్రీమతి కపిలుని వలె, మదయంతి సౌదాసుని వలె, కేశిని సగరుని వలె, భీమపుత్రి అయిన దమయంతి నలుని వలె నేను ఇక్ష్వాకు వంశీయులలో శ్రేష్ఠుడైన రామునే అనుసరించుదానను. సీతాయావచనం శ్రుత్వా రాక్షస్యః క్రోధమూర్ఛితాః భర్త్సయంతి స్మ పరుషైర్వాక్యైరావణచోదితాః రావణుని చేత ప్రేరేపింపబడిన ఆ రాక్షస స్త్రీలు సీత మాటలు విని కోపముతో నిండిన వారై పరుషములైన మాటలతో ఆమెను భయపెట్టిరి. అవలీన స నిర్వాక్యో హనుమాన్ శింశుపాద్రుమే సీతాం సంతర్జయంతీస్తా రాక్షసీరశృణోత్కపిః. ఆ హనుమంతుడు ఏమీ మాటలాడకుండా ఆ శింశుపా వృక్షము పైననే దాగి ఉండి సీతను భయపెట్టుచున్న రాక్షస స్త్రీల మాటలు వినుచుండెను. వివరణ: ఈ సందర్భములో హనుమంతుడు మాటలాడే ప్రసక్తియే లేదు. కావున నిర్వాక్య అను విశేషణము అనర్థకముగా కనబడుచున్నది. ఇంత జరుగుచున్నా హనుమంతుడు తాను బయట పడలేదు అనే భావము చెప్పుకొనవలసి ఉండును. అందుచేత ప్రాచ్యపాఠము బాగున్నది. అవలీనస్తు తద్వాక్యం హనుమాన్ శింశుపాద్రుమే సీతాం సంతర్జయంతీనాం రాక్షసీనాం స శుశ్రువే అని ఆ పాఠము. తామభిక్రమ్య సంక్రుద్ధా వేపమానాం సమంతతః భృశం సంలిలుహుర్దీప్తాన్ ప్రలంబాన్ దశనచ్ఛదాన్. ఆ రాక్షస స్త్రీలు వణకిపోవుచున్న సీతను నలుమూలలా చుట్టుముట్టి కోపముతో వ్రేలాడుచున్న ఎర్రని పెదవులను నాకుచూ సీతను చంపి తినివేయుదము అన్నట్లు సూచించుచుండిరి. ఊచుశ్చ పరమక్రుద్ధాః ప్రగృహ్యాశు పరశ్వధాన్ నేయమర్హతి భర్తారం రావణం రాక్షసాధిపం. వాళ్ళు చాలా కోపముతో వెంటనే గండ్రగొడ్డళ్లు చేతులతో ధరించి ఇట్లు పలికిరి: ఈమె రాక్షసరాజైన రావణునకు భార్య అగుటకు తగదు. సాభర్త్స్యమానా భీమాభీ రాక్షసీభిర్విరాననా సబాష్పమపసర్పంతీ శింశుపాం తాముపాగమత్. భయంకరమైన ఆ రాక్షస స్త్రీలు భయపెట్టుచుండగా సుందరమైన ముఖముగల సీత కన్నీళ్లు కార్చుచు అచటి నుండి దూరముగా పోయి ఆ శింశుపా వృక్షము వైపు వెళ్ళెను. తతస్తాం శింశుపాం సీతా రాక్షసీభిః సమావృతా అభిగమ్య విశాలాక్షీ తస్థౌ శోకపరిప్లుతా. పిమ్మట విశాలాక్షి అయిన ఆ సీత శింశుపా వృక్షము చేరి అక్కడ కూడా రాక్షస స్త్రీలు చుట్టుముట్టగా దుఃఖాక్రాంతయై నిలచెను. తాం కృశాం దీనవదనాం మలినాంబరధారిణీం భర్త్సయాం చక్రిరే సీతాం రాక్షస్యస్తాం సమంతతః. కృశించి దీనమైన ముఖముతో మలినమైన వస్త్రములను ధరించి ఉన్న ఆ సీతను ఆ రాక్షస స్త్రీలు చుట్టూ చేరి భయపెట్టిరి.
తతస్తాం వినతా నామ రాక్షసీ భీమదర్శనా అబ్రవీతు కుపితాకారా కరాళా నిర్ణతోదరీ. పిమ్మట చూచువారికి భయమును కలిగించు వినత అను రాక్షసి ఇట్లు పలికెను. ఆమె దేహము వంకరటింకరగా ఉండెను. ఆమె కోపముతో నిండియుండెను. ఆమె పొట్ట లోతుకు పోయి ఉండెను. సీతే పర్యాప్తమేతావద్భర్తుః స్నేహో నిదర్శితః సర్వాత్రాతికృతం భద్రే వ్యసనాయోపకల్పతే. ఓ సీతా, నీ భర్తపై నీవు ఇంతవరకు చూపించిన ప్రేమ చాలును. ఓ మంగళప్రదురాలా, ఏ విషయమునందైనను అతిగా చేసినచో అది కష్టాలకు దారితీయును. పరితుష్టాస్మి భద్రం తే మానుషస్తే కృతో విధిః మమాపి తు వచః పథ్యం బ్రువంత్యాః కురు మైథిలీ. ఓ సీతా, ఒక మనుష్య స్త్రీ చేయవలసిన ధర్మమును నిర్వర్తించినావు. చాలా సంతోషము. నీకు క్షేమమగుగాక. నేను చెప్పుచున్న హితవాక్యమును కూడా విని అట్లు ఆచరించుము. రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం విక్రాంతం రూపవంతం చ సురేశమివ వాసవం దక్షిణం త్యాగశీలం చ సర్వస్య ప్రియదర్శనం. సకల రాక్షసులకు ప్రభువైన రావణుని భర్తగా పొందుము. అతడు పరాక్రమవంతుడు, సౌందర్యవంతుడు, దేవతల అధిపతి అయిన దేవేంద్రుని వంటివాడు, నేర్పు కలవాడు, త్యాగశీలము కలవాడు, చూచువారందరికీ ఆనందము కలిగించువాడు. మానుషం కృపణం రామం త్యక్త్వా రావణమాశ్రయా దివ్యాంగరాగా వైదేహి దివ్యాభరణభూషితా అద్య ప్రభృతి సర్వేషాం లోకానామీశ్వరీ భవ. ఓ సీతా, మానవుడు దీనుడు అయిన రాముణ్ణి విడిచిపెట్టి రావణుని ఆశ్రయించుము. నేటి నుండి దివ్యములైన అంగరాగములను అనగా మైపూతలను శరీరమునకు పూసికొని శ్రేష్టములైన అలంకారములు అలంకరించుకొని సకల లోకములకు ప్రభువు అగుము. అగ్నేః స్వాహా యథా దేవీ శచీవేంద్రస్య శోభనే కిం తే రామేణ వైదేహి కృపణేన గతాయుషా.
మంగళప్రదురాలవైన సీత, అగ్నిదేవుని భార్యయైన స్వాహాదేవి వలె, ఇంద్రుని భార్యయైన శచీదేవి వలె లోకాధీశురాలవు అగుము. దీనుడైన రామునితో నీకేమి ప్రయోజనమున్నది? అతని ఆయుర్దాయము తీరిపోయినది. ఏతదుక్తం చ మే వాక్యం యది త్వం న కరిష్యసి అస్మిన్ ముహూర్తే సర్వాస్త్వాం భక్షయిష్యామహే వయం. నేను చెప్పినట్లు నీవు చేయకపోయినచో మేమందరము కలిసి ఈ క్షణంలోనే నిన్ను చంపి తినివేసెదము. అన్యాతు వికటా నామ లంబమాన పయోధరా అబ్రవీత్ కుపితా సీతాం ముష్టిముద్యమ్య గర్జతి. వ్రేలాడుచున్న స్తనములు గల వికట అను మరొక రాక్షసి కోపముతో పిడికిలి ఎత్తి గర్జించుచు సీతతో ఇట్లు పలికెను. బహూన్యప్రియ రూపాణి వచనాని సుదుర్మతే అనుక్రోశాన్ మృదుత్వాచ్చ సోఢాని తవ మైథిలీ. చాలా చెడ్డ బుద్ధి గల సీత, నీవు చాలా అప్రియముగా పలికిన ఎన్నో మాటలు నీపై జాలి వలన మెత్తదనము చూపి సహించినాము. నచ నః కురుషే వాక్యం హితం కాల పురస్కృతం ఆనీతాసి సముద్రస్య పారమన్యైర్దురాసదం రావణాంతఃపురం ఘోరం ప్రవిష్టా చాసి మైథిలీ. ఓ సీతా, కాలానుగుణముగా మేము చెప్పిన హితవాక్యములను నీవు వినుటలేదు. ఇతరులెవ్వరూ చేరలేని సముద్రము ఇవతలి ఒడ్డుకు తీసుకొని వచ్చి నిన్ను భయంకరమైన రావణాంతఃపురములో ఉంచినారు. రావణస్య గృహే రుద్ధామస్మాభిస్తు సురక్షితాం నత్వాం శక్తః పరిత్రాతుమపి సాక్షాత్ పురందరః. రావణుని గృహములో బద్ధురాలవై మేము జాగ్రత్తగా రక్షించుచున్న నిన్ను రక్షించుటకు సాక్షాత్తు దేవేంద్రునికి కూడా శక్యము కాదు. కురుష్వహితవాదిన్యా వచనం మమ మైథిలీ అలమశ్రుప్రపాతేన త్యజ శోకమనర్థకం. ఓ సీతా, నేను చెప్పుచున్న హితవాక్యమును విని ఆ ప్రకారము చేయుము. కన్నీళ్లు కార్చకుము, వ్యర్థమైన దుఃఖమును విడిచిపెట్టుము. భజ ప్రీతిం చ హర్షం చ త్యజైతాం నిత్యదైన్యతాం సీతే రాక్షసరాజేన సహ క్రీడ యథా సుఖం. ఓ సీతా, ప్రేమతోనూ సంతోషముతోనూ ఉంటూ ఈ నిత్య దైన్యమును విడిచిపెట్టుము. రావణునితో కలిసి సుఖముగా క్రీడించుము. జానాసి హి యథా భీరు స్త్రీణాం యౌవనమధ్రువం యావన్నతే వ్యతిక్రామే తావత్ సుఖమవాప్నుహి. భయస్వభావము కలదానా, స్త్రీల యవ్వనము స్థిరము కాదు అను విషయము నీకు తెలియును కదా. నీ యవ్వనము గడచిపోవుటకు ముందుగానే సుఖము అనుభవించుము. ఉద్యానాని చ రమ్యాణి పర్వతోపవనాని చ సహ రాక్షసరాజేన చరత్వం మదిరేక్షణే. మత్తు కలిగించు చూపులు కల ఓ సీత, నీవు రావణునితో కలిసి రమ్యములైన ఉద్యానవనములలోనూ పర్వతములపైన వాటి దగ్గరనున్న వనములలోనూ హాయిగా విహరించుము. స్త్రీ సహస్రాణి తే సప్త వశే స్థాస్యంతి సుందరీ రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం. ఓ సుందరీ, సకల రాక్షసులకు ప్రభువైన రావణుని భర్తగా అంగీకరించుము. అట్లు చేసినచో ఏడు వేల మంది స్త్రీలు నీ చెప్పుచేతలలో ఉండగలరు. ఉత్పాట్యవాతే హృదయం భక్షయిష్యామి మైథిలీ యది మే వ్యాహృతం వాక్యం నయథావత్ కరిష్యసి. ఓ సీతా, నీవు నా మాట ప్రకారము చేయకపోయినచో నీ గుండెను చీల్చి తినివేసెదను. తతశ్చండోదరీ నామ రాక్షసీ క్రోధమూర్ఛితా భ్రామయంతీ మహచ్చూలమిదం వచనమబ్రవీత్. పిదప చండోదరి అను రాక్షస స్త్రీ చాలా కోపముతో పెద్ద శూలమును త్రిప్పుచూ ఇట్లు పలికెను. ఇమాం హరిణలోలాక్షీం త్రాసోత్కంపిపయోధరాం రావణేన హృతాం దృష్ట్వా దౌహృదో మే మహానభూత్. లేడి కండ్లవలె చపలములైన నేత్రములు, భయముచే కదలుచున్న స్తనములు గల ఈ సీతను రావణుడు అపహరించి తీసుకొని వచ్చినప్పుడు ఈమెను చూడగానే నాకొక కోరిక కలిగినది.
యకృత్ప్లీహమథోత్పీడం హృదయం చ సబంధనం.
అంత్రాణ్యపి తథా శీర్షం ఖాదేయమితి మే మతిః. ఈమె గుండెకాయ దగ్గర ఉండు యకృత్తు, ప్లీహము, ఉత్పీడము అను మాంసములను బంధనముతో అనగా గుండెకాయను పట్టి ఉంచునది. దానితో సహా గుండెకాయను, ప్రేగులను, శిరస్సును తినవలెను అని నాకు కోరిక ఉన్నది. తతస్తు ప్రఘసా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ కంఠమస్యానృశంసాయాః పీడయామ కిమాస్యతే.
పిమ్మట ప్రఘస అను రాక్షసి ఇట్లు పలికెను, క్రూరురాలైన ఈ సీత కంఠమును నులిమివేసెదము. ఎందుకు ఈ విధముగా ఊరక కూర్చుండడము? నివేద్యతాం తతో రాజ్ఞే మానుషీ సామృతేతిహ నాత్ర కశ్చన సందేహ ఖాదతేతి స వక్ష్యతి. పిదప ఆ మనుష్య స్త్రీ మరణించినది అని రాజుకు చెప్పెదము, మీరు తినివెయ్యండి అని ఆతడు తప్పక చెప్పగలడు. తతస్త్వజాముఖీ నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ విశస్యేమాం తతః సర్వాః సమాన్ కురుత పీలుకాన్. పిమ్మట అజాముఖి అను మరొక రాక్షసి ఇట్లు పలికెను, ఈమెను చంపివేసి సమానములైన మాంసఖండములను చేయండి. విభజామ తతః సర్వా వివాదో మే న రోచతే పేయమానీయతాం క్షిప్రం లేహ్యముచ్చావచం బహు. తరువాత మనము అందరము సమముగా పంచుకొనెదము. ఎక్కువ తక్కువ అని వివాదము నాకు ఇష్టము లేదు. వెంటనే మద్యము అనేక విధములైన లేహ్య పదార్థములు తీసుకొని రండు. తతః శూర్పణఖా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ అజాముఖ్యా యదుక్తం హి తదేవ మమ రోచతే. పిదప శూర్పణఖ అను రాక్షసి ఇట్లు పలికెను, అజాముఖి చెప్పినట్లే చేయుట నాకు కూడా ఇష్టం. సురాచానీయతాం క్షిప్రం సర్వశోక వినాశిని మానుషం మాంసమాస్వాద్య నృత్యామోథ నికుంభిలాం. సకల శోకములను నశింపచేయు మద్యమును కూడా వెంటనే తీసుకొని రండు. మనుష్య మాంసము తిని పిమ్మట నికుంభిలా ప్రీత్యర్థమై నృత్యము చేసెదము. ఏవం సంభర్త్స్యమానా సా సీతాసురసుతోపమా రాక్షసీభిః సుఘోరాభిర్ధైర్యముత్సృజ్య రోదితి. భయంకరములైన రాక్షస స్త్రీలు ఈ విధముగా భయపెట్టుచుండగా దేవకన్యతో సమానురాలైన ఆ సీత ధైర్యము కోల్పోయి ఏడ్చుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.